Hello guys, welcome to Sweety World. ఈరోజు తిరుపతిలో ఉన్న శిల్పారామంకి వచ్చానండి. మీకు కూడా శిల్పారామం చూపిస్తాను, రండి. తిరుపతి నగరంలో శిల్పారామం ఒక అద్భుతమైన సాంస్కృతిక పర్యాటక కేంద్రంగా నిలుస్తుంది. మా Family అంతా శిల్పారామం వెళ్దామని ఈరోజు ఇంటి నుండే బయలుదేరేశాము. తిరుచానూరు రోడ్లో అండి ఈ శిల్పారామం ఉండేది. తిరుచానూరు పిఎస్ ఫోర్ హోటల్కి కొద్దిగా ముందుకు వెళ్తానే మీ లెఫ్ట్ సైడ్లో కనిపించేదేనండి శిల్పారామం. ఈ శిల్పారామంలో హస్తకళలు, జ్ఞానపద కళల ప్రదర్శనకు ముఖ్య వేదిక. ఎప్పటికప్పుడు జరిగే ప్రదర్శనలతో పాటు అక్కడ శిల్పకళ, చెక్క బొమ్మలు, కంచు మరియు లోహ శిల్పాలు చూసి మైమర్చిపోతాము. ఈ శిల్పారామంకి టికెట్స్ అడల్ట్ కైతే థర్టీ రూపీస్, చిల్డ్రన్ కైతే టెన్ రూపీస్ అండి. చిల్డ్రన్ అంటే బిలో నైన్ ఇయర్స్ వాళ్ళకన్నమాట టెన్ రూపీస్. ఇక్కడ మీరు వీడియో కెమెరా తెచ్చుకుంటే దానికి స్పెషల్ గా సపరేట్ గా టికెట్ తీసుకోవాల్సి ఉంటది. ఇక్కడ మీకు రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో వాటికి కూడా చార్జెస్ పే చేసి రూమ్స్ తీసుకోవచ్చు. విద్యార్థులకు, కుటుంబాలకు ఇది ఒక శ్రేష్టమైన స్థలం. గ్రామీణ జీవన శైలి ప్రతిబింబించే విధంగా నిర్మించిన హట్టు గుడిసెలు, కళాకారుల ప్రదర్శనలు, జీవనోపాధి సాధనలతో ఈ ప్రదేశం పర్యాటకులకు ఆకట్టుకుంటుంది. పిల్లలకు ఆటల స్థలాలు, చిన్న జంతు ప్రదర్శనలు కూడా ఉన్నాయి. ఇంకా మా చిన్నోడి ఆటలు మొదలైపోయాయి. వాడు ఎంటర్ అవ్వగానే ఈ కారెక్కాలని అప్పుడే నన్ను అడిగేశాడు. మా వాడి ఆనందం ఎందుకు కాదనాలని నేను కూడా మా వాడిని కారెక్కించేశాను. వావ్, మన బుడ్డోడు ఎలా కారు నడుపుతున్నాడో చూడండి. మా చిన్నోడు ఈ కార్ నడిపేటప్పుడు చూశానండి, వాడి కళ్ళల్లో ఆనందం. ఎంత హ్యాపీగా ఆ కార్ డ్రైవ్ చేస్తూ ఈ పచ్చని చెట్ల మధ్యలో బాగా Enjoy చేస్తున్నాడు.
మా వారు చూస్తున్నారు కదా, నెమ్మదిగా నడుస్తూ చుట్టూ ప్రకృతిని తిలకరిస్తున్నాడు. మా వారికి ఉండే డైలీ బిజీ షెడ్యూల్లో ఇలాంటి ఒక బ్రేక్ కావాల్సిందే కదా. ఎటు చూసినా పచ్చని చెట్లు, హస్తకళల మధ్య నడుస్తూ జీవితం నుంచి కొంత విశ్రాంతిని పొందాలి కదా. డైలీ ఎంతో కష్టపడుతూ బిజీ షెడ్యూల్లో ఉండే మన భర్తల కోసం అప్పుడప్పుడు మన భార్యలే ఇలాంటి ప్రదేశాలకి తీసుకొచ్చి వాళ్ళ మనసు చల్లగా ప్రశాంతంగా ఉండే చూసే బాధ్యత మనదేనండోయ్. మేమే కాదండోయ్, అప్పుడప్పుడు మీ కుటుంబాలతో కూడా మీరు ఇలానే కలిసి సందడి చేస్తూ ఆనందంతో నవ్వుతూ ఇలా తిరగాలి. నాకైతే ఎక్కడికి వెళ్ళినా మా వాళ్ళతో ఇలా ఫోటోలు దిగడం, వీడియోస్ తీసుకోవడం చాలా ఆనందం కలుగుతుంది. ఇక్కడ పిల్లలు Enjoy చేయడానికి ఎన్నో బొమ్మలున్నాయండోయ్. చూస్తున్నారు కదా ఎంత బాగుంది బుల్లి ట్రైన్. ఈరోజు నా మనసు ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేను. మా వారు నా పక్కన నడుస్తూ ఉండగా పిల్లలు చిరునవ్వులతో ఆడుకుంటూ ఉన్నారు. ఇది నిజంగా నాకు చాలా ఆనందంగా అనిపించిన క్షణం. ఇక్కడ మీకు తినడానికి కూడా చాలా స్టాల్స్ ఉన్నాయండోయ్. శిల్పారామం వచ్చాక ఏ రైడ్ ఎక్కకపోతే మా పిల్లలు ఊరుకుంటారా? ఎప్పుడు ఎక్కేదే కదండి జైంట్ వీల్, అదైతే నాకు ఇష్టమే. కానీ ఈసారికి ఈ ట్వెల్వ్ డి షోనంట, దీనికి వెళ్తున్నాం. ఈ షో చాలా బాగుందండి. రోలర్ కోస్టర్ రైడ్ తెలుసు కదా, సో అదే ఎక్స్పీరియన్స్ తో వచ్చాము. చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు విజిట్ చేయడం మర్చిపోకండి. రైడ్ అయితే అయిపోయింది, కానీ కడుపులో మాత్రం ఏదో ఆకలి ఉంది కదా, అందుకే చలో టు ఐస్ క్రీమ్. మా వారు చూడండి ఆల్రెడీ వెయిటింగ్ అక్కడ మా కోసమే. సాంస్కృతిక కళా వేదిక అనేది కళలకు సంస్కృతికి అద్భుతంగా నిలిచిన జీవిత ప్రదేశం. ఇది ఓపెన్ ఎయిర్ మండపంగా నిర్మించబడిన వేదికగా జ్ఞానప్రద నృత్యాలు, సంగీత ప్రదర్శనలు, నాటకాలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలకు వేదికగా నిలుస్తుంది. పిల్లల్ని గనక మనం తీసుకొని వస్తే ఇలాంటివన్నీ ఎక్కించాల్సిందే. డాషింగ్ కార్ అంట, ఇంకా ఎన్నో గేమ్స్ కూడా ఉన్నాయిలేండి. ఒక్కొక్క కార్నర్ లో ఒక్కొక్క గేమ్స్ చూస్తున్నారు కదా. నిజం చెప్పాలంటే ఇవన్నీ గేమ్స్ నాకు కూడా ఇష్టమే. మా పిల్లలైతే ఫుల్ గా Enjoy చేస్తున్నారండోయ్.
మా వారు పక్కన ఉన్న ప్రతి క్షణం నాకు భద్రత, ప్రేమ, బంధం అన్న మాటలు అర్థాన్ని నేర్పుతుంది. ఇలాంటి సంతోషం మాటల్లో చెప్పలేను. గుండెల్లో మొదలవుతున్న భావాలని ఈ ప్రకృతి కూడా వింటున్నట్టు అనిపిస్తుంది. ఒక్క సెకండ్, మీరు కూడా వాళ్ళని చూస్తే మనుషులే అనుకున్నారు కదా? కాదండోయ్, ఇవన్నీ బొమ్మలే. శిల్పారామంలో చూసే ఉంటారు కదా, ఎంత బాగా నిజంగా మనుషుల్లాగా ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ మీకు వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. అందర్నీ చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబాలతో, వాళ్ళ ఫ్రెండ్స్తో ఇక్కడికి వచ్చి ఆనందంగా గడుపుతున్నారు. చూడండి, ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉంది. మీకు ఒక విషయం చెప్పాలండోయ్, మా వారు ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళరు, ఒక దగ్గర కూర్చుంటారు. మమ్మల్ని మాత్రం Enjoy చేయమని, తినమని చెప్తారనమాట. అదేంటో తెలియదు కానీ మా వారికి మా సంతోషమే ఆయన సంతోషం. ఎక్కడికి వెళ్ళినా ఫేవరెట్ ఐస్ క్రీమ్ తినాల్సిందే కదా. ఇలా మా వారితో, మా పిల్లలతో సంతోషంగా గడిపితే నాకు జీవితంలో ఇంకేమీ అవసరం లేదండోయ్. ఎంత టైం ఉన్నా కూడా ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తుంటే టైమే తెలియకుండా పోయింది. ఇక్కడ ఏదో బోట్ రైడింగ్ ఉంది, చూద్దాం పదండి. ఏ రైడ్ చూసినా ఎక్కాల్సిందే. మా పిల్లలు ఊరుకుంటారా? వెళ్ళి టికెట్స్ కూడా తెచ్చుకునేశారు మా వారితో వెళ్ళి. ఈ డక్స్ చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో, వాటికి ఫుడ్ కూడా వేస్తున్నారు. మా వాళ్ళైతే బోట్ ఎక్కడానికి రెడీగా ఉన్నారండోయ్. పిల్లలకి ఎప్పుడెప్పుడు బోట్ ఎక్కాలా అని వెయిట్ చేస్తున్నారు. వచ్చేసిందండోయ్, వెళ్ళి కూర్చునేశారు. యాక్చువల్గా నేను కూడా వెళ్ళేదాన్నే, కానీ మా వారు రారని చెప్పాను కదా. ఆయన కామ్గా మా హ్యాపీనెస్ చూస్తూ ఉంటారు. అలాంటి మా వారిని వదిలేసి నేను ఎలా వెళ్తానో చెప్పండి. అందుకే మా ఇద్దరు పిల్లల్నే పంపించాను. ఎంత బాగుంది కదా చూడ్డానికి.
నా భర్త కేవలం నా జీవిత భాగస్వామి కాదండోయ్, మా ఇంటి వెలుగు, మా పిల్లల భవిష్యత్తు కోసం రాత్రింబవళ్ళు కష్టపడే ధీరుడు. తన బాధల్ని చెప్పుకోకుండా తన అలసటను మింగేసుకొని ప్రతి ఉదయం నవ్వుతూ బయలుదేరే అతని ధైర్యం నన్ను ఆశ్చర్యపోయేలా చేస్తుంది. ఆయన చల్లని మాటలు, బాధల మధ్య ఇచ్చే ఓ తీయని నవ్వు నాలో ఎంతో ధైర్యాన్ని నింపుతాయి. మా వారి మాటే లేకుండా త్యాగాలు, కష్టాలు గుర్తొస్తే చాలండోయ్, నా కన్నీళ్లు అస్సలు ఆగవు. ఆయన మీద గౌరవం రోజు రోజు పెరుగుతూనే ఉంటుంది. ఎన్ని మాటలతో అయినా చెప్పలేను, కానీ నా జీవితాన్ని మాత్రం భద్రంగా గుండెల మీద మోస్తున్నవాడే నా భర్త. నేను ఎంత బలంగా ఉన్నానంటే నా వెనుక మా వారు ఉన్నారు కాబట్టేనండోయ్. నేను మా పిల్లలు ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఇలాంటి భర్త నాకు రావడం, అలాంటి తండ్రి దొరకడం అదృష్టంగా భావిస్తాము. సో ఫైనల్ గా నేను మా వారికి చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఇంత కష్టపడి మా సంతోషం కోసం చూసుకుంటున్నందుకు thank you so much అండి. ఇలాంటి శిల్పాలని చూసినప్పుడు కళ్ళు అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. నాకైతే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. సాంస్కృతిక కళావేదికలో ఇలాంటి నృత్యాలు జరుగుతాయని వీడియో మొదట్లో చెప్పాను కదా, టైం రానే వచ్చేసింది. సండే ఈవినింగ్ టైం ఇలా కళాకారులు నృత్యాలు చేస్తూ ఉంటారు. ఈ వేదిక పక్కనే నిలబడి చూస్తుంటే అనేక రంగులలో మెరిసే దుస్తులతో కళాకారులు ఆకట్టుకుంటున్నారు. శిల్పారామంలో ఈ వేదిక కళాకారుల ప్రతిభను ప్రదర్శించేందుకు అనువైన స్థలంగా ప్రతి సందర్శకుడికి భారతీయత పట్ల గౌరవాన్ని పెంచే విధంగా ఉంటుంది. మీకు తెలుసా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా జానపద కళలు ప్రదర్శించడానికి తరచూ ఇక్కడికి వస్తూ ఉంటారు. సంక్రాంతి, ఉగాది, దసరా వంటి పండుగల సమయంలో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి ఇక్కడ. ప్రేక్షకులకు ఆకట్టుకునేలా వేదిక ముందు లైటింగ్స్, శబ్ద వ్యవస్థలు బాగానే అమర్చబడతాయి.
ప్రతి ప్రదర్శనకు ముందు వేదికకు పూలతో అలంకరిస్తారు. దీనివల్ల శిల్పారామంకి వచ్చేవారు కళ అందాన్ని పూర్తిగా ఆస్వాదించగలుగుతారు. మొత్తానికి శిల్పారామంలోని సాంస్కృతిక కళావేదిక అనేది భారతీయ సంప్రదాయాలను జీవచిహ్నంగా నేటి తరానికి సాంప్రదాయ విలువలను పరిచయం చేసే మహాతర వేదికగా నిలుస్తుంది. ఇలాంటి కళలని చూసేటప్పుడు టైమే తెలీదు. టైం తెలియకుండా ఎన్ని గంటలైనా కూర్చునేస్తాం. కానీ పిల్లలు ఎక్కువసేపు కూర్చోలేరు కదండోయ్, అందుకే ఇంకా బయలుదేరేస్తున్నాం. బయలుదేరి వెళ్ళేటప్పుడు చూస్తున్నారు కదా, ఇవి కూడా నిజం మనుషుల్లాగే ఉన్నాయి. ఎంత బాగున్నాయో, మనం కూడా వెళ్ళి మాట్లాడిస్తే మాట్లాడతారేమో అన్న విధంగా ఉన్నాయి. ఇలాంటి బొమ్మల్ని తయారు చేసిన వాళ్ళకి ఒక సెల్యూట్ అండోయ్. ఎంత బాగున్నాయి కదా అసలు రియలిస్టిక్ గా. ఒక రోజంతా గడిపేయచ్చు ఈ శిల్పారామంకి వస్తే. మా వాళ్ళైతే ఫుల్గా టైర్డ్ అయిపోయారు. సో చలో అండి, ఇంకా శిల్పారామం చూసారు కదా, మరొక వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు bye bye, see you in the next video.